Welcome back to my channel. అందరికీ నమస్తే అండి. ఈ రోజు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అండి, తొండమనాడు. ఇది కాళహస్తికి దగ్గర అయితే వస్తుందండి. ఎక్కడా లేని విధంగా కూర్చొని అభయం ఇచ్చే వెంకటేశ్వర స్వామి ఆలయం అండి ఇది. ఆలయ విశేషాలు అంటే ఇప్పుడు మనం చూసేద్దాం రండి.
ఇది మనకు ఈ క్షేత్రం తిరుపతికి ముప్పై కిలోమీటర్ల దూరంలో, శ్రీకాళహస్తి పట్టణానికి ఏడు కిలోమీటర్ల దూరంలో వస్తుందండి. ఇది తొండమనాడు ఊరండి. ఇదైతేనా మనకి ఇక్కడ వచ్చేసి కూర్చున్న స్థితిలో ఉన్న శ్రీనివాసుడు అయితే మనకి ఇక్కడైతే ఈ ఆలయంలో అయితే మనకైతే దర్శనం ఇస్తాడండి. తిరుపతికి కూడా చాలా దగ్గరండి. తిరుమలకు వచ్చిన భక్తులు కూడా ఈ ఆలయాన్ని దర్శించవచ్చును. మనకి కాళహస్తికి వెళ్ళేటప్పుడైతే మనకి ఎడం చేతి వైపునైతే వస్తుందండి. ఇప్పుడు ఆలయ విశేషాలు ఏంటో మనమైతే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మనము ఈ తొండమనాడు ఆలయంలో అయితే మనం కూర్చున్న స్థితిలో ఉన్న శ్రీనివాసుడు అభయం ఇచ్చే శ్రీనివాసుని అయితే మనం చూడవచ్చును. అది ఎందుకు ఎట్లా అని చెప్పేసి మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందామండి. ఒక భక్తుడి కోసం స్వయంగా స్వామివారైతే అక్కడికి వెళ్ళారండి. ఒక భక్తుడు అంటే ముసలితరుణం కారణంగా తన వద్దకు రాలేని ఒక భక్తుడి కోసము స్వయంగా ఆ కలియుగ దైవమైన శ్రీనివాసుడు అతని కోటకే అయితే తరలి వెళ్ళాడండి. స్వయంభూగా ఇక్కడ వెలిశాడండి స్వామివారు. యోగముద్రలో వెలసి ఆ భక్తుని కోరికనైతే తీర్చారండి. భక్తుల కోరికలను తీర్చేవారే మనకు స్వాములు కదండి. వెంకటేశ్వర స్వామి ఎప్పుడు మన కోరికలను అనేది తీరుస్తూ ఉంటాడు. ఆపద మొక్కుల వాడు, అనాథ రక్షకుడు, మనం కోరిన కోరికలను వెంటనే అయితే తీర్చేవాడు. అలాంటి స్వామి ఒక భక్తుడి కోసం స్వయంగా ఆయన కోటకే వెళ్ళి వెలిశాడండి. అది వచ్చేసి తొండమనాడు అంటే తొండమనాడు కోట అండి. అదైతేనా తొండమనాడును పరిపాలించిండేది వచ్చేసి తొండమాన చక్రవర్తి. ఆయన స్వయంగా వచ్చేసి ఆకాశరాజుకు, ఆకాశరాజు అంటే పద్మావతి అమ్మవారి వాళ్ళ నాన్నగారైన ఆకాశరాజుకు స్వయంగా తమ్ముడండి. ఆయన కూడా వెంకటేశ్వర స్వామికి మామ వరుస అయితే అవుతాడండి. ఆ భక్తుడు ఎవరు, స్వామి ఎక్కడ వెలిసారు, ఎల్లప్పుడూ నిలువెత్తు రూపంలో కనిపించే ఆ శ్రీనివాసుడు యోగముద్రలో ఉంటే సుఖానేసుడై క్షేత్రమే మనకి తొండమనాడండి. మనం చూస్తున్నదంతా ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నదంతా అక్కడ ఆలయంలో ఉండే పరిసర ప్రాంతాలండి. తొండమనాడు కలియుగ దైవం శ్రీనివాసుడికి స్వయంగా పిల్లనిచ్చి పెళ్లి చేసిన ఆకాశరాజుకి స్వయాన సోదరుడేనండి ఈ తొండమాన్ చక్రవర్తి. శ్రీవారికి చాలా గొప్ప భక్తుడండి ఈ తొండమాన్ చక్రవర్తి. ఈ తొండమాన్ చక్రవర్తి అనే ఆయన వచ్చేసి ఆకాశరాజుకి అయితే స్వయంగా తమ్ముడు. ఆకాశరాజు కుమార్తెనే పద్మావతి అమ్మవారిని అయితే శ్రీనివాసుడు అయితే పెళ్లి చేసుకున్నాడు కదండి. ఆయన తమ్ముడే స్వయంగా అయితే ఈ తొండమాన్ చక్రవర్తి.
ఈ తొండమనాడు ఆగస్త్యాశ్రమంలో సేద తీరుతున్న శ్రీనివాసుని అయితే దర్శించుకుంటాడు. శ్రీనివాసుని ఆదేశాలను అనుసరించి తొండమనాడు విశ్వకర్మ సహాయంతో సప్తగిరులపై అయితే శ్రీనివాసుడు ఆలయాన్ని అయితే పూర్తి చేస్తాడండి. అంటే స్వామివారు అయితే స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారు తొండమాన్ చక్రవర్తికి అయితేనా నాకు గుడి కట్టించు అని చెప్పేసి చెప్తాడండి. అప్పుడు ఆయన ఆదేశాలను అనుసరించి తొండమాన్ చక్రవర్తి విశ్వకర్మ సహాయంతో అయితే శ్రీనివాసుడు ఆలయాన్ని అయితే పూర్తి చేస్తాడండి. శ్రీనివాసుని ఆలయాన్ని నిర్మించిన పూర్తి చేసిన ఘనత అయితే తొండమాన్ చక్రవర్తికే దక్కిందండి. తొండమాన్ చక్రవర్తి స్వామివారికి ఎంతో భక్తుడండి. ఎంత భక్తుడైతే స్వామివారే ఆయన కోసం తన కోటకే తరలి వచ్చాడండి. తొండమనాడు కోటకే తరలి వచ్చి అక్కడ అయితే స్వామివారి అయితేనా యోగ ముద్రలో కూర్చొని అందరికీ అయితే అభయం ఇస్తున్నాడండి. అంటే తొండమాన్ చక్రవర్తి ముసలితనం కా కారణంగా తిరుమలకైతే వెళ్ళలేకపోయాడు. అప్పుడు అయితేనా స్వామివారు తొండమనాడుకి స్వయంగా వచ్చి ఆయన కోసం అని చెప్పేసి యోగ ముద్రలో అందరి కూర్చున్న స్థితిలో ఉన్న శ్రీనివాసుడై అందరికీ ఇప్పటికి కూడా మనకైతే అభయం ఇస్తున్నాడండి. ఈ తొండమాన్ చక్రవర్తి అయితే గుడినైతే చాలా తిరుమలలో అయితే గుడి అయితే చాలా బాగా అయితే నిర్మించాడండి. రత్న ఖచ్చితమైన సువర్ణ కలశాలతో ప్రకాశించే విమానాన్ని నిర్మించి దాని చుట్టూ మూడు ప్రాకాలతో మూడు ప్రదక్షిణ మార్గాలని, మూడు మండపాలని, వంటశాలలను, బంగారు బావినైతే నిర్మించాడు. ఇలా ఆలయ నిర్మాణం అయితే పూర్తయిన తర్వాత ప్రతిరోజు కూడా ఈ తొండమాన్ చక్రవర్తి తిరుమలకు వెళ్ళి శ్రీనివాస స్వామినైతే దర్శించుకొని వచ్చేవాడండి. అంటే తొండమనాడు నుంచి సుమారుగా మనకు తిరుమల అయితే ఒక నలభై కిలోమీటర్ల వరకు వస్తుందండి. అంత దూరం కూడా స్వామివారి పైన విపరీతమైన భక్తితో అయితే స్వామివారి పైన ఈ తొండమాన్ చక్రవర్తి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకొని వచ్చేవారండి. శ్రీవారి దర్శన అనంతరమే రాజ్య వ్యవహారాలు చూసుకోవడానికి అలవాటయిందండి ఆ తొండమాన్ చక్రవర్తికి. ఒక రహస్య స్వరంగ మార్గం గుండా ప్రతిరోజు తిరుమలకి వెళ్ళి వచ్చేవాడు. కా కాగా కాలక్రమంలో ముసలి తారణం కారణంగా తొండమనాడు తిరుమలకు వెళ్ళలేకపోతాడు. దీంతో జీవిత చరమాంకంలో ఉన్నానని, అందువల్ల తిరుమలకు రాలేకపోతున్నానని చెప్పేసి స్వామివారికైతే మొర పెట్టుకుంటాడండి తొండమాన్ చక్రవర్తి అయితే. దీంతో తన ఇంటనే స్వామి వెలసి ఉండాలని చెప్పేసి ఆ కలియుగ దేవుణ్ణైతే వేడుకుంటాడండి. ఇప్పుడు ఇవన్నీ చూస్తున్నది వచ్చేసి మనము గుడి పరిసర ప్రాంతాలండి. చాలా చక్కగా ఉందండి గుడి అయితేనా. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా అక్కడైతే దర్శించండి. ఇది టీటీడీ ఆధ్వర్యంలో అయితే ఉంటుందండి ఈ గుడి అనేది. చాలా బాగుందండి. స్వామివారు కూడా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కళ కూడా ఎంతో బాగుంటుందండి. మీరు కూడా వెళ్ళి సందర్శించండి. తొండమాన్ చక్రవర్తి భక్తికి మెచ్చిన శ్రీ వెంకటేశ్వర తొండమాన్ ఇంటనే స్వయంభూగా ఉద్భవించాడు. ఒక చేతితో యోగ ముద్ర, మరొక చేతితో అభయ హస్తం కలిగి ఉండటంతో పాటు శ్రీదేవి భూదేవి సమేతంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా అయితే మనకు దర్శనమిస్తాడు. మనం చాలా చోట్లయితే చూసింటాము, తిరుమలలో కావచ్చు, శ్రీనివాస మంగాపురంలో కావచ్చు, మనం ఎక్కడైనా కావచ్చు, శ్రీనివాసుడు శ్రీవారు నిల్చున్న స్థితిలో కనిపిస్తే ఇక్కడ మాత్రం మనకు కూర్చున్న స్థితిలో దర్శనమిస్తాడు. ప్రపంచంలో ఈ స్థితిలో వెంకటేశ్వర స్వామి భక్తులకు దర్శనమిచ్చేది ఇక్కడ మాత్రమే. ఇక ఈ స్వామివారిని దర్శిస్తే మనకు సకల శుభాలు కలుగుతాయని చెప్పేసి మన భక్తుల నమ్మకం, మనం కూడా మనకు కూడా నమ్మకం అండి. అదేనండి మనకు తొండమాన్లో ఉండే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ చరిత్ర అయితేనా ఒక భక్తుడి కోసము స్వామివారే స్వయంగా వచ్చి వెలసిన కథ అండి ఈ ఆలయానికైతే. మీరు కూడా తప్పకుండా వెళ్ళి దర్శించండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నదంతా కూడా ఆ తొండమనాడులో ఉండే ఆలయం గురించేనండి. ఇదంతా కూడా ఆలయం విజువల్సేనండి. అక్కడికి వెళ్ళినప్పుడు నేను షూట్ చేయడం అయితే జరిగిందండి. ఇక్కడంతా అయితేనా చాలా బాగుందండి. చుట్టుపక్కల కూడా పల్లె వాతావరణం అండి. అక్కడే మనకు దగ్గరలో కూడా టీటీడీ కళ్యాణ మండపం అయితే కూడా వస్తుందండి. అదేనండి తొండమాన్ చక్రవర్తి ఆ రోజు ముసలి కన కారణం కారణంగా వెళ్ళలేకపోయినప్పుడు స్వామివారే స్వయంగా వచ్చి ఇక్కడ వెలసాడండి. మనం కూడా వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం, తరిద్దామండి.
చూసాం కదండి మనం ఈ ఆలయాన్ని ఎక్కడా లేని విధంగా కూర్చొని అభయం ఇస్తున్నాడు. తప్పకుండా మీరు కూడా వచ్చి దర్శించండి. కాళహస్తికి వెళ్ళే రూట్లోనే వస్తుందండి మనకి, ఇది రైట్ సైడ్ వస్తుంది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Om Namo Venkatesaya.